అధికార పక్షం ప్రతిపక్షం చేరకుండా సమస్యల పరిష్కారంలో ప్రజాపక్షాన్ని నిలబడి గొంతెత్తి నిందించే ఎమ్మెల్సీలు పీడీఎఫ్ ఎమ్మెల్సీలు మాత్రమేనని ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు అన్నారు. శనివారం రాజమండ్రి ఆనం రోటరీ హాల్ నందు ప్రజా సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఉభయ గోదావరి జిల్లాల పీడీఎఫ్ పట్టభద్రుల అభ్యర్థి డివి రాఘవులు పరిచయ కార్యక్రమం జరిగింది. యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు పి జయకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమాన్ని యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎన్ అరుణకుమారి నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తులకు వంట పాడటంతో నిరుద్యోగులు, పేదలు, నిమ్న వర్గాలు ఉపాధి అవకాశాలు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని పేర్కొన్నారు. నిజాయితీ, నిస్వార్థం, క్రమశిక్షణ, ప్రజా సమస్యల పట్ల పోరాటం పీడీఎఫ్ ఎమ్మెల్సీలకు ఆస్తులు అన్నారు.
పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులు వేస్తామని చెప్పి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటన చేసింది. కానీ ఈవేళ కొత్త కొత్త విధానాల ప్రకారంగా ఇరవై వేల పోస్టులు మిగిలిపోయాయి అనేటువంటి పద్ధతిలో చూపించాలని చెప్పి లెక్కలు చూపిస్తూ ఉన్నారు. వెంటనే డిఎస్సి వేయాలి, చాలామంది నిరుద్యోగులుగా ఉన్నారు, అనేక బీఈడీ కాలేజీలు వాళ్లే పెట్టారు, వందలో చదువుకునేటట్టుగా పిల్లలందరినీ వాళ్ళే ప్రోత్సహించారు. ఈరోజు చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేకుండా చేసే పద్ధతుల్లో మిగిలి ఉన్నారని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెంటనే డిఎస్సి వచ్చే విధంగా వాళ్ళందరికీ కూడా స్కూలు ఉపాధ్యాయులుగా నియామకం జరిగేటట్టు కూడా మా యొక్క కార్యక్రమాలు శాసనమండలిలో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిరుద్యోగులు నిరుద్యోగుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ, ఉపాధ్యాయుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ, కార్మికుల గురించి కానీ నిరంతరము ప్రస్తావన చేస్తూ పోరాడుతూ పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి మేధావులుగా వారు సరైన నిర్ణయం తీసుకుని దిడ్ల వీర రాఘవులు అనేటువంటి నాకు ఓటు వేయాల్సింది వారందరూ కూడా మీ ద్వారా ప్రత్యేకంగా వినయించుకుంటూ కోరుకుంటామని మిత్రులారా. Thank you.
పోరాడని చెప్పి సంఘటితం ద్వారానే, సంఘటిత ఉద్యమాల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి చెప్పడం కోసమే ఈ ఎన్నికల పోటీలో ఉన్నామని చెప్పదలిచింది. వాస్తవానికి మా బాట ప్రజా ఉద్యమాల బాట, మా బాట పోరాటాల బాట. పోరాటాలు చేసే అది కార్మిక రంగమైన, విద్యార్థి రంగమైన, ఉపాధ్యాయ రంగమైన, ఎన్జిఓల రంగమైన, మహిళల రంగమైన, ఏ రంగమైనా పోరాటాలు చేసి మాత్రమే ఈ పాలకుల మైండ్ సెట్ మార్చేటువంటి పని చేశాం. ఒకటో రెండు డిమాండ్లు సాధించుకునేటువంటి పని చేశాం. అది అంగన్వాడీలైనా ఆశాలైనా ఎవరైనప్పుడు కూడా ఆ పోరాట పందానే పీడిఎఫ్ పందా అని చెప్పి చెప్పదలిచింది. అలాంటి వాళ్ళని మీరు గెలిపించుకుంటే మీ పక్షాన ఉంటారు, మీ మాట మాట్లాడతారు, మీ మాట వింటారు, మీ సమస్యల పరిష్కారానికి ఆ రకంగా రాజకీయ ఎజెండాలకు తీసుకొచ్చే పని చేస్తారని చెప్పి దీన్ని గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ కూడా ఆ రకంగా అర్థం చేసుకుని పీడిఎఫ్ అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీగా ఉన్నటువంటి సాబ్జీ గారు అంగన్వాడీ కార్మికులకి ఆందోళనకి మద్దతు ప్రకటిస్తూనే యాక్సిడెంట్లో మరణించారు. అంటే ప్రజా పోరాటంలోనే ఆయన అసూలు బాశాడు. అటువంటి వాళ్ళు ఈరోజు ప్రజాసేవకుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. దిడ్ల వీర్రాఘవులు గారు ఆ కోవకి చెందినటువంటి వాళ్ళు. ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఐ వెంకటేశ్వరరావు కూడా అదే కోవకులో ఏంటంటే ఇప్పటి వరకు కూడా పనిచేస్తూ వచ్చారు. అందుకే ఈరోజు మేము వారి అభ్యర్థిత్వాన్ని సిఐటియుగాను మా ప్రజా సంఘాలుగాను వీర్రాఘవులు గారి అభ్యర్థిత్వాన్ని సంపూర్ణంగా బలపరుస్తున్నాం. గ్రాడ్యుయేట్లందరూ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, మిగిలినటువంటి వాళ్ళంతా కూడా సంపూర్ణంగా బలపరిచి వారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి అత్యధిక మెజార్టీతో కౌన్సిల్కి పంపడం ద్వారా.